ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా సభలు జరుగుతూ ఉన్నాయి. తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, జాషువా పద్యాల్ని ఎక్కడైతే ప్రేమిస్తున్నారో అక్కడంతా ఈరోజు సభలు జరుగుతున్నాయి. సామాజిక మాధ్యమాలు చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగింది. ఢిల్లీలో ఈరోజు సభ జరుగుతుంది జాషువాకు సంబంధించి. పొద్దున్నే నేను ఒక ఇన్విటేషన్ చూసాను ఫేస్బుక్లో, ఆశ్చర్యం కలిగింది. జాషువా ఎందుకు సమాజాన్ని ఇంత ప్రభావితం చేశాడు? ఈ గబ్బిలం కావ్యం వచ్చి దాదాపు ఎనభై ఐదు సంవత్సరాలైంది. హరికిషన్ సారు చాలా రేఖామాత్ర పరిచయం చేశాడు. ఐదారు సంవత్సరాలు చాలా కష్టపడేది. ఎనభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా జాషువా ఎందుకు ప్రజల మనసులో ఉన్నాడు? పద్యం బాగా రాజ్యమేలుతున్న కాలంలో జాషువా ఒక సమాజాన్ని చిటికెన వేలు పెట్టి నడిపించిన వాడు. అసమానతల్ని అంతం చేయడానికి తన రచనలు వాడుకున్నవాడు. అనేక పద్య కావ్యాలు. పద్యం అంటే ఎవరు వింటారు అనే ఆధునిక కవులు అంటున్న కాలంలో కూడా ఈరోజు పద్యానికి ఆదరణ ఉంది. ఒక జాషువాకు మాత్రమే అది దక్కింది. గబ్బిలము సహజంగా ఇప్పుడు గబ్బిలాలు కనబడడం లేదు, కనబడుతున్నా లేదు తెలియదు కానీ నాకైతే మేము పల్లెటూరులో ఉన్నాం కాబట్టి గుళ్ళల్లో కనబడతాయి. గుళ్ళలో పాత పురాతనమైన దేవాలయాల్లో గబ్బిలాలు కనబడతాయి,
పాణ్యంలో గోకులంలో పాణ్యం.
గబ్బిలాలు కనబడతాయి. అది సహజంగానే తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టుకొని సంచరిస్తుంది అది. అసలు గబ్బిలం కావ్యంలో కవి ఏమంటాడంటే, శివుడి దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు చెవిలో చెప్పు, అది పూజారి లేని టైంలో. పూజారి లేని టైంలోనే చెప్పాలి, లేకుంటే పూజారి నీకు అన్నం కూడా పెట్టాడు. నువ్వు ఒకవేళ ప్రసాదాన్ని టచ్ చేసినా మళ్ళీ ఎవరిని తినలేడు, నీకు కూడా అన్నం ఉండదు. కాబట్టి ఇదొక గొప్ప అసమానతల సంకేతం, ఇది మామూలు విషయం కాదు. ఇది పూజారి అనేవాడు దేవుడికి మధ్య, భక్తుడికి మధ్యన ఉంటాడు. ఇదొక నిన్ను ఎదగనీయడు, నా నా మాట నీ ద్వారా చెప్పనీయడు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా పూజారి లేని టైంలోనే చెప్పాలని చెప్తాడు. కాళిదాసు మేఘ సందేశం మీరు వినే ఉంటారు, అందరు పెద్దలే కాబట్టి దాదాపుగా తెలిసిన విషయమే. కాళిదాసు మేఘ సందేశంలో అదొక ప్రణయ సంకేతం, సందేశం. అది ప్రణయానికి సంబంధించి మేఘాల ద్వారా పంపించే అది. ఇది అశ్రు సందేశం, కన్నీటిని బాధని చెప్పే సందేశం. ఎవరి బాధలు? పీడితుల బాధలు, పేదల బాధలు, అసమానత ఎదుర్కొంటున్న వాళ్ళ బాధలు. ఈ బాధలు చెప్పడానికి ఆ శివుడు అనేవాడు వింటే ఆ పూజారి లేని టైంలో చెప్పమంటాడు. ఎంత గొప్పగా చెప్తాడు ఆయన. ఆ గబ్బిలం కావ్యము అసలు భారతదేశ ముఖ చిత్రమంతా అందులో కనబడుతుంది, మామూలుగా ఉండదు. రైతు గురించి మాట్లాడతాడు, అసమానతల గురించి మాట్లాడతాడు, రాజరికం గురించి మాట్లాడతాడు, కృష్ణదేవరాయల రాజరికం గురించి మాట్లాడతాడు. ఎన్నో విషయాలు ఒక్క గబ్బిలం కావ్యంలోనే చెప్పేస్తాడు జాషువా. ఎంత గొప్పవాడు. ఈరోజు జాషువా జయంతి ఉత్సవాల్లో చాలామంది జాషువా ఆశయాల కోసం పనిచేయని వాళ్ళు కూడా ఈరోజు పురస్కారాలు తీసుకుంటున్నారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది.
జాషువా సాహిత్యాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఈరోజు పురస్కారాలు తీసుకుంటున్నారు. అసలు ఈ అస అసమానతల సమాజాన్ని ప్రశ్నించిన జాషువా గురించి ఎవరు అర్హులు? జాషువా సామాన్యమైన వ్యక్తి కాదు. ఈ గబ్బిలం కావ్యంలో ఎంత గొప్ప గొప్ప విషయాలు చెప్తాడంటే ఆయన, ఈ దేవాలయాల ప్రవేశం, ఆనాడు దళితులకు దేవాలయాల ప్రవేశం ఉండేది కాదు. దేవాలయాల్లో ప్రవేశించాలి, ఎవరైనా భక్తుడు ఎవరికైనా భక్తుడే, వానికి విభజించడం కరెక్ట్ కాదు, వాడు వాని బాధ చెప్పుకోవడానికి దేవాలయాల ప్రవేశం ఉండాలని చెప్పాడు ఆ రోజుల్లోనే, దాదాపు ఇప్పుడు కాదు. మీకు అందరికీ చాలామందికి తెలుసో తెలీదో, కర్నూలు పురవీధుల్లో జాషువా తిరిగాడు. కర్నూలు పురవీధుల్లో దామోదరం సంజీవయ్య ఇంటికి రెగ్యులర్గా వచ్చేవాడు ఆయన. దామోదరం సంజీవయ్య గారే అతను ఎమ్మెల్సీ చేసింది. ఈ పురవీధుల్లో తిరిగి కొండారెడ్డి బుర్జు అన్నీ తిరిగినాడు ఆయన జాషువా. రిక్షాల కాలం అది, రిక్షాలు వేసుకున్న కాలం. ఒక హిస్టరీ చదివేటప్పుడు నాకు చెన్నై యూనివర్సిటీలో ఒక పుస్తకం దొరికింది, తెలుగు పుస్తకం జాషువాకు సంబంధించి. తీసుకుపోవడానికి వీల్లేదు, ఇరవై ఐదు పేజీలు వెంటనే చదివేసిన అక్కడ దాంట్లో ఉన్నాయి ఆ విశేషాలు. కర్నూలు పురవీధుల్లో తిరిగాడు అది. ఎంత ఆశ్చర్యం! కర్నూలు దాదాపు ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చినట్లు ఆ చరిత్రలో చెప్తాడు ఆయన. ఆ పెద్దపాడు ఆ ఇంటికి తిరిగి చాలా పద్యాలు ఇద్దరు కలిసి, అంటే దామోదరం సంజీవయ్య గారు కూడా పద్యకవే, వీళ్ళిద్దరు మంచి స్నేహం. ఇందాక హరికిషన్ సార్ చెప్పినాడు, హరికిషన్ సార్ మహమ్మద్ సార్ ఎవరో చెప్పారు అసెంబ్లీలో, శాసన మండలిలో హరికిషన్ సార్, శాసన మండలిలో మేము రాజకీయాలు మాట్లాడతాము, నువ్వు పద్యాలు చెప్పు అని. శాసన మండలి సభ్యుడిగా ఉన్నాడు, ఎక్కువ రోజులు తను కొనసాగలేకపోయినాడు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన ఎమ్మెల్సీగా కొనసాగాడు. రైతు గురించి ఈ గబ్బిలం కావ్యంలో చూడు ఎంత గొప్ప పద్యం చెప్తాడు. వాని రెక్కల కష్టంబు లేని నాడు సస్యరమ పండి పులకింప సంశయింపు, వాడు చెమటలోడ్చి ప్రపంచమునకు భోజనము పెట్టువానికి భుక్తి లేదు. రైతు జీవితం ఇదొక్క నాలుగు పద్యాల్లో చెప్తాడు. ప్రపంచానికి భోజనం పెట్టేవానికి ఈరోజు భుక్తి లేదు. ఈరోజు దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన భారతదేశంలో ఇప్పటి వరకు కూడా పేదరికంతో అల్లాడుతున్న దేశం ఈరోజు మనం చూస్తాం. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం, చాలా స్వర్ణోత్సవాలు చాలా ఘనంగా చెప్పుకున్నాము. రైతుకి ఈరోజు గిట్టుబాటు ధర లేదు, రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఈరోజు మొన్న ఇటీవల కాలంలో రోడ్ల మీద ఉల్లిగడ్డలు పోస్తూ ఉంటే ఆ కన్నీటి గాథలు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇందుకోసమైనా జాషువా రాసింది రైతుల దీనగాథల్ని ఈ గబ్బిలం కావ్యంలో. ఎంత గొప్ప పద్యాలు ఇందులో ఉన్నాయంటే, ప్రతిమలకు పెళ్లి చేయని ఒక పద్యం ఉంటుంది. చాలా మీరంతా పద్యాల తర్వాత పాడతారు ఎట్లా.
బొమ్మల పెళ్ళిళ్ళకు కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు పెడతారు, కానీ అదే పేదవాడికి మాత్రం పట్టడు అన్నం పెట్టారు. ఇది ఈ సమాజం. ఈ పేదరికము, కుల నిర్మూలన అనేది జాషువా జీవితంలో గొప్పగా తన కావ్యాల్లో పరిచయం చేయగలిగినారు ఆయన. పేదరికం ఉండకూడదు అన్నాడు, కుల నిర్మూలన, ఈ రెండు సాధిస్తే చాలు ఈ సమాజం మారిపోద్ది అనేది జాషువా ఆశయం. ఈ రెండింటి మీదనే ఆయన చాలా పోరాటం చేశాడు, చాలా పోరాటం చేశాడు. అట్లని తెలుగు సాహిత్యంతో మామూలు రచనలు చేయలేదు, గబ్బిలం మాత్రమే అనుకుంటాం కానీ ప్రతి రచన ఆయన చాలా గొప్ప రచనలుగా ఆయన తెలుగు సాహిత్యంలో కనబడతాయి. చాలామంది జాషువాని గొప్ప గొప్ప మార్గదర్శకులని అది ఇది చాలామంది చెప్తారు. కాదు, నవ సమాజ నిర్మాత, నవ సమాజాన్ని నిర్మించాలని కాంక్షించిన గొప్ప మేధావి ఆయన. అందుకే జాషువాని మహాకవి అంటారు. తెలుగు సాహిత్యంలో మహాకవి. మహాకవులు అంద ఎవరినైనా అనొచ్చు, అనకూడదని కాదు. తను చేసిన సాహిత్యము, సాహిత్య కృషి, సాహిత్యం ఏంది, ఏం పని చేస్తుంది? సమాజాన్ని మార్చే పనే కదా చేసేది. తన రచనల ద్వారా సమాజాన్ని చిటికెన వేల పట్టుకుని నడిపించిన వాడు జాషువా. అంతటి గొప్ప, అసలు ఏం కనబడుతుంది ఈ పుస్తకం జాషువా రచనల్లో, ఈ గబ్బిలంలో ఏం కనబడుతుంది అసలు? సామాజిక చైతన్యమే. మొత్తం ఒక్క మాటలో చెప్పాలంటే సమాజాన్ని చైతన్యపరచడం, కుల నిర్మూలన, హరిజనోద్ధరణ, ఇవన్నీ కూడా ఆయన గాంధీ సిద్ధాంతాలకు ప్రభావితమే రాశాడని చెప్తాడు, నేతాజీ సిద్ధాంతాలకు ప్రభావితమే రాశానని చెప్తాడు. అట్లనే మొదలలేదు, క్రీస్తు చరిత్ర కూడా రాశాడు. దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఈ క్రీస్తు చరిత్రకే కేంద్ర సాహిత్య అకాడమీ. రాజరికాన్ని వ్యతిరేకిస్తాడు దీంట్లో. కృష్ణదేవరాయలు అంత అన్ని వందల సంవత్సరాలు పాలించిన భువన ఆ విజయనగర రాజులు ఈ దేశానికి చేసిందేమి? వాళ్ళ వ్యవ వాళ్ళ పాలనలో కూడా రాజరిక వ్యవస్థ ఉంది, బానిసత్వం ఉందని చెప్తాడు ఆయన. అయిందా సార్ టైం? ఆ కాలంలో కూడా బానిస వ్యవస్థ ఉందని చాలా చెప్తాడు. ఎందుకు బానిస వ్యవస్థ మీద, బానిస వ్యవస్థ, బానిస సంఖ్యలు తెంచుకుంటే తప్ప ఈ భారతదేశానికి భవిష్యత్తు లేదని ఆ రోజే జాషువా కాంక్షించాడు. బానిస సంఖ్యల మీద పోరాటం చేశాడు ఆయన. బానిసత్వం ఉండకూడదు, కుల నిర్మూలన. ఈరోజు కుల నిర్మూలన ఉద్యమాలు దేశమంతా జరుగుతున్నాయి, కానీ సమాజం మారడం లేదు. ఏదో ఒక దశన ఏదో ఒక చోట కుల కులం అనేది ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. మనం పట్టణాల్లో నగరాల్లో ఉన్నాం కానీ కనబడడం లేదు, కానీ గ్రామీణ ప్రాంతాలు ఇప్పటికీ ఉంది, అసమానతలు ఇప్పటికీ ఉన్నాయి, వివక్ష ఇప్పటికీ ఉంది. జాషువా లాంటి కావ్య కావ్యాలు ఏమైపోయాయి? ఎంతమందిని అసలు ఇంతమంది పెద్ద మనుషులు చూస్తే చాలా ఆనందం కలుగుతూ ఉంది నాకు. ఎంత ప్రేమ వీళ్ళకి జాషువా మీద, జాషువా మీద ఎంత ప్రేమ.
ఎంత గొప్ప భావజాలంతో ఇక్కడికి వచ్చారని నాకు ఆశ్చర్యం కలుగుతోంది. ఆయన వాస్తవానికి గబ్బిలం కా కావ్యంలో అణగారిన ప్రజల నూతన నూతన ఉత్తేజం కోసం ఆయన ప్రయత్నం చేశారు. ఈ కావ్యం అంతా కనబడేది అదే, నూతన నూతన ఉత్తేజాన్ని తెచ్చిన గొప్ప మహనీయుడు జాషువా. అలాగే మీరందరూ వినిటారు, రాజు మరణించిన ఒక తార రాలిపోయే, సుకవి మరణించిన ఒక తార గగనమెక్కి, రాతు నిద్రించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాల్కల ప్రజల నాల్కల యందు జాషువా ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం జాషువా గురించి ఇన్ని సంవత్సరాలుగా మాట్లాడుతూనే ఉన్నాం. ఎంత గొప్ప విషయం ఇది, మామూలు విషయం కాదు. ఎవరినైనా ఏ కవినైనా విశ్వనరుడు అని అంటారా? ఏ కవినే అన్నారు. విశ్వనరుడు నేను అని ప్రకటించుకున్నాడు తనే. విశ్వనరుడు నేను అని ప్రకటించు ఎవరు ప్రకటించుకోలేరు, అంత సాహసం ఎవరు చేయలేదు. చేయలేదు కాబట్టి జాషువా అంత గొప్ప కవి కాగలుగుతున్నాడు. ఇక ఇక ఒక ముఖ్యమైన ఒక పద్యాన్ని చెప్పి నేను ముగిస్తాను. కాళ్ళు పైకి పెట్టి నడుస్తుంది ఏది? గబ్బిలం. కాళ్ళు పైకి పెట్టే కదా నడిచేది. దాంట్లో ఒక మాట అంటాడు, నరుని కష్ట పెట్టు నారాయణుని కొలుచు, నరుని కష్టపెట్టు నారాయణుని కొలుచు, ధర్మశీలురున్న ధరణి మీద కాలు మోపలేక గబ్బిలమొక్కటే శరణు విడి అంటాడు. అది గబ్బిలము పాదము భూమి మీద పెడితే ఏమవుతుంది ఆలోచించండి. భూమి మీద పెట్టలేదు, అది తల మాత్రమే పెట్టగలేదు. అసలు అది కూడా అపవిత్రమవుతుందేమో అనే భావనతో కవి చెప్తాడు. ఎంత గొప్ప సాహిత్యాన్ని సృష్టించాడు. నిజంగా చెప్పాలంటే తెలుగు సాహిత్యంలో గబ్బిలం అనేది ఒక ఆణిముత్యం లాంటి రచన. ప్రధానంగా పేదరికము, కుల నిర్మూలన, అసమానతల అంతం కోసమే ఈ జాషువా ఈ గబ్బిలం కావ్యాన్ని రాశాడు. ఈ మూడు ముక్కలు చాలా గబ్బిలం గురించి చెప్పడానికి పెద్ద చరిత్రలు అక్కర్లేదు. పెద్ద పెద్ద పండితులతో పోటీ పడ్డాడు ఆయన. మీకు అందరికీ తెలిసి చెల్లపిల్లి వెంకట శాస్త్రి లాంటి వాళ్ళు ఆయనకు గండపెండేరం తొడిగారు కాళ్ళకి. చెల్లపిల్లి వెంకట శాస్త్రి నేరుగా వచ్చి, ఒక పండితుడు అయితే ఆయన పేరు ఏకదండయ్య అనే పండితుడు ఆయనకు గుంటూరులో ఇల్లు కట్టించినాడు. గుంటూరులో ఇంత గొప్ప కవికి నేను ఇంతకంటే ఏం చేయాలి, నేను నువ్వు ఉండడానికి ఒక స్థిర నివాసం ఇస్తానని ఇల్లు కట్టించినాడు ఆయన. ఎంత గొప్ప సాహిత్య సృజన చేశారు. ఈరోజు సాహిత్యకారులు అటువంటి రచనలు చేయాలని నేను కూడా కోరుకుంటాను. ప్రజల నాల్కల యందు ప్రజల నాల్కల యందు జీవించే రచనలే తెలుగు సాహిత్యానికి దిక్సూచి అయితే, భారతీయ సాహిత్యానికి దిక్సూచి అయితే అటువంటి రచనలే రచనలు చేయాలి. జాషువా స్ఫూర్తి కవులందరికీ, ఈ సమాజానికి, వర్తమాన సమాజానికి కూడా స్ఫూర్తి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. నా సమయాన్ని వినియోగించుకున్నానని అనుకుంటూ ధన్యవాదాలు.